పారుదల కాలువను సైతం ఆక్రమించి సొమ్ము చేసుకుంటున్న వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని రెండవ డివిజన్ కార్పొరేటర్ రామ్మోహన్ కుమారుడు మహేష్ అధికారులను డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం గుడిపల్లిపాడులో ఇరిగేషన్ కాలువ ఆక్రమణకు గురైందని స్థానిక ప్రజలు ఫిర్యాదు చేయడంతో సంబంధిత అధికారులు సర్వే చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఫిర్యాదుదారులు మాట్లాడుతూ రెండవ డివిజన్లో ప్రభుత్వ భూములు ఆక్రమించిన వారు ఎంతటి వారైనా ఉపేక్షించమని హెచ్చరించారు. ప్రభుత్వ భూములు ప్రభుత్వానికి అప్పగించే వరకు న్యాయ పోరాటం చేస్తామని తెలిపారు.
గుడపల్లిపాడు గ్రామం. మా గ్రామంలో శ్రీ సాయి బృందావనం స్మార్ట్ సిటీ అనే లేఅవుట్ అనే దానికన్నా అక్రమ లేఅవుట్ అంటే ఇంకా బాగుంటుంది. ఈ సాయి బృందావనం గార్డెన్ అనే లేఅవుట్ వాళ్ళు ఇది మొదటిది కాదు. మా గ్రామంలో సుమారు ఒక 3 లేఅవుట్లు వేసి ఒక్క సెంట్లు ల్యాండ్ వదలకుండా కాలువలు, గ్రామానికి సంబంధించిన పారుదల కాలువలు, అంటే మాకు రేపు వర్షాలు పడితే మా గ్రామంలో నిల్వ ఉండే నీళ్ళన్నీ ఆ కాలువ గుండా బయటకు పోవాలి. ఆ పారుదల ఆ నీళ్లు పోయేదానికి కూడా లేకుండా కాలువ ఎత్తేస్త్రీ, కాలువకు సంబంధించిన శవ ఎత్తేస్త్రీ. ఇప్పుడు నేను నిలబడి ఉండేది సాయి బృందావనం స్మార్ట్ సిటీ అని 40 ఎకరాల లేఅవుట్ ఇది. దీంట్లో మాకు గ్రామానికి పురాతన కాలం నుంచి ఉండే విఆర్ వాళ్ళ కాలువ, పంట కాలువ అంటారు ఇది. ఇదిగో ఈ లేఅవుట్ చూడండి, కాలువ ఇది. ఈ కాలువకు సంబంధించిన పిల్ల కాలువలు ఉన్నాయి మళ్ళీ, అంటే పంట పొలాలకు సంబంధించిన పిల్ల కాలువలు అవి కూడా విలేజ్ మ్యాప్లో ఉన్నాయి, క్లియర్ కట్గా ఉన్నాయి. ఆ పిల్ల కాలువను లేఅవుట్లో కలుపుకున్నారు. అదే కాకుండా ఈ పంట కాలువ విఆర్ వాళ్ళ కాలువ సుమారు 5 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు ఉండే కాలువని ఈ కాలువ నేరుగా ఇక్కడి నుంచి అల్లిపురం గ్రామం నుంచి నేరుగా మాకు గుడపల్లిపాడు బాలరాజు కాలువ అని ఉంది. అది సాయి బృందావనం గార్డెన్ లేఅవుట్. అక్కడ ఒక లేఅవుట్ వేశారు 25 ఎకరాలు, దాంట్లో ఆ కాలువను ఎత్తేసారు. వీళ్ళు పొద్దున్న లేసేదంటే కాలువకు సంబంధించిన ల్యాండ్ని ప్రభుత్వ భూములు ఏడన్నా ఉంటే ఈ సాయి బృందావనం గార్డెన్ వాళ్ళు అంజనీ గార్డెన్స్ అని ఒక నరుకూరులో ఒక లేఅవుట్ వేశారు. అక్కడ వచ్చేసి 129 సర్వే నెంబర్లో 87 సెంట్లు గవర్నమెంట్ ల్యాండ్ని దాన్ని గవర్నమెంట్కి వదిలినట్టు దాంట్లో చూపించి అక్కడ ఒక సెంటు వదలకుండా దానికి సంబంధించిన కాలువకు సంబంధించిన ఆ లేఅవుట్ను కూడా దాంట్లో కలిపేసుకున్నారు. వీళ్ళు మొత్తం కాలువకు సంబంధించిన పూర్తిగా మా గ్రామం ఈరోజు వర్షాలు మొన్న పడిన వర్షాలకే మా గ్రామంలో పూర్తిగా నీళ్ళు నిల్వ ఉండిపోయినాయి. ఇప్పుడు రేపు వచ్చే వర్షాలకి అసలు ఊరే మునిగిపోద్ది. కాలువ అసలు కాలువను కనుమరుగు చేసి అదేమయ్యా అని అడిగితే, గ్రామస్తులు వచ్చి అడిగితే నేను రోడ్డు వేసాను, నేనేం చేశాను అంటున్నాడు. రోడ్డు వేసేదానికి ఈయన ఏ జీవో పాస్ చేసుకుని ఈయన రోడ్డు వేసుకున్నాడు? కాలువకు సంబంధించిన దాంట్లో కాలువకు సంబంధించిన శివాయిని ఒక్క గవర్నమెంట్ వారు ఏదైనా జీవో పాస్ చేసి వాళ్ళకున్న రైట్స్ కానీ రోడ్డు వేసేదానికి.
ఈయన లేఅవుట్లో రోడ్డు చూపించుకునేదానికా? లేఅవుట్లో రోడ్డు చూపించుకొని ఈయన దాన్ని 650 ప్లాట్లు వేసి ఒక్క అంకణం అన్నా దానికి గవర్నమెంట్కి గ్రామానికి ఏమన్నా గుడికో బడికో ఒక గ్రామంలో మా గ్రామంలో అతను సుమారు ఈ సాయి బృందావనం గార్డెన్స్ లేఅవుట్ వాళ్ళు నలుగురు ఐదుగురు భాగస్తులు ఉన్నారు. వీళ్ళ నలుగురు ఐదుగురు భాగస్తులు సుమారు మా ఊర్లో 100 ఎకరాలు లేఅవుట్ వేసారు. 100 ఎకరాల లేఅవుట్లో ఒక అంకణం వదిలేరేమో. మీరు ఎక్కడైనా మీడియా ముఖంగా మీరు వచ్చి చూపించండి సార్. ఒక అంకణం వదలలా. అంకణాలు వదలకపోతే అది మాకు సంబంధించిన విషయం కాదని చెప్పి గ్రామస్తులు గమ్ముగా వదిలేస్తే గ్రామానికి సంబంధించిన నీళ్లు నిల్వ ఉండే కాలువలు ఎత్తేసేది సార్. 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్లు ఎప్పటి నుంచో మాకు పారుదల కాలువ, మాకు ఇప్పుడు పంట పొలాలన్నీ వాళ్ళు లేఅవుట్ వేసుకున్నారు, దానికి కాదంటున్నా. వాళ్ళన్నీ ఆ పొలాలు కొనుక్కున్నారు కాబట్టి లేఅవుట్ వేసుకున్నారు. మాకు వర్షపు నీళ్లు పోయేదానికి కాలువ కదా కింద. ఇప్పుడు ఏడంటే అది కాలువ ఎత్తేసారు, పైన కింద పొలాలు చేసుకున్న వాళ్ళకి నీళ్ళు ఎట్ట పోవాలా? వాళ్ళకి ఇక్కడి నుంచి నీళ్ళు వస్తే కదా వాళ్ళు సాగు చేసుకుంటారు పైరు పొలం. అసలు ఇది ఇంత దుర్మార్గంగా ఎప్పుడు కూడా ఈ విధంగా కాలువలు ఎత్తేసి రోడ్లు వేసుకొని మేము రోడ్డు వేసామని చెప్పి గ్రామస్తులు అడిగినా వాళ్ళు లెక్క చేయకుండా మాట్లాడతా మా గ్రామంలో వీళ్ళు ఈ సాయి బృందావనం గార్డెన్స్ వాళ్ళు ఈ చేసినటువంటి దుష్ప్రచారాలు ఈ దాష్టికాలన్నీ మీరు మీడియా ముఖంగా మేము అందరికీ తెలియజేస్తూ ఈ సాయి బృందావనం గార్డెన్స్ వాళ్ళ మీద వెంటనే చర్యలు తీసుకోవాలి. మేము రేపు సోమవారం కూడా మేము ఆల్రెడీ దీనికి సంబంధించిన డేటా అంతా తీసుకున్నాము. ఆల్రెడీ కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి రేపు సోమవారం ఇచ్చి దాన్ని నోట్ ఫైల్ ఫైల్ చేసి మేము దీన్ని హైకోర్టు ద్వారా మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో గ్రామానికి నీళ్లు కాలువలు తీసేస్తే మేము ఒప్పుకునేదానికి లేదు. మేమందరం ఏకముడిగా గ్రామస్తులందరం పోరాడి హైకోర్టు ద్వారా పోయి వీళ్ళకి తగిన గుణపాఠం చెప్తామని తెలియజేస్తున్నాను. వాళ్ళు రిపోర్ట్ వచ్చిన తర్వాత మా గ్రామస్తులు మేము పోయి కలెక్టర్ గారి ఫిర్యాదు చేసి రోడ్డుని మాకు ఈ కాలువ అంచున రోడ్డు తీసేసి మాకు అంతకుముందున్న కాలువ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా మా కాలువని మేమే గ్రామస్తులే పునరుద్ధరించుకుంటామని మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాము. గ్రామస్తులు అందరూ ఇబ్బంది పడేది ఈ విషయం. గ్రామస్తులు ప్రతి ఒక్కరూ రేపు ఇళ్లలో అంతా నీళ్లు వచ్చి మాకు చేరిపోతాయి. అటువంటిప్పుడు మేము గ్రామస్తులు మాకే మేము కాలువ తీసుకునేదానికి మాకు ఎవరు అడ్డంకి చెప్పరు. ఎందుకంటే మేము కదా మునిగిపోయేది. మేము అందరికీ అధికారులకు తెలియపరుచుకొని వాళ్ళ పర్మిషన్తోనే మేము మాకున్నటువంటి ఈ విఆర్ఓ కాలువని పూర్తిగా పునరుద్ధరించుకొని మాకు ఎక్కడ నీళ్ళు నిలబడకుండా మేము కాలువ పారుదల చేసుకొని మా కింద పంట పొలాలు ఉన్నాయి, వాటిని కూడా సాగు చేసుకునేదానికి అనుకూలంగా మేము చేసుకుంటాం.